హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో మొదలు పెడుతున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు కొన్ని గిఫ్ట్స్ అయితే చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఇది నేను కొంతమందికి ఇవ్వటానికి వరలక్ష్మి పేరుతో లక్ష్మి పేరుతో నేను అందరికీ స్వీట్ అయితే ఇవ్వాలనుకున్నాను. కానీ అదే రోజు క్రౌడ్ ఎక్కువ ఉండటం వల్ల నేను ఆ రోజు షాపింగ్ చేయటం కుదరలేదు. ఫ్రెండ్స్, ఆ రోజు ఏదైనా షాపింగ్ చేస్తే ఒక గంట గంటన్నర సేపు అక్కడ మనం క్యూలో నిల్చుకోవాలి ఫ్రెండ్స్, బిల్లుకి మాత్రం. ఇంకా అంతకంటే ఎక్కువ అవుతుంది కానీ తక్కువ అయితే అవ్వదు. కానీ బిజీ ఉన్నాం కదా, ఆ రోజు కొనుక్కోవడం కావలేదు. ఈరోజైతే శనివారం కొనుక్కొని వచ్చాను. ఇంకా పొద్దున్నే సండే అందరింటికి స్వీట్ ఇవ్వాలని అయితే వెళ్ళాను ఫ్రెండ్స్. అందరూ ఇంకా లేవలేదు. నేను వెళ్ళింది పదకొండు గంటలకి. ఒక ముగ్గురు అయితే డోర్ తీశారు, అప్పుడే నిద్ర లేస్తున్నారు. ఇంకా ఇంట్లో తిట్టారు అందరు, ఇంకా ఈరోజు సండే కదా ఎవరు లేవరు, నువ్వు ముందే వెళ్ళిపోవు అనేసి చక్కగా తీసుకొచ్చేసి ఇలా పేర్చేసి అయితే <laughs> వీడియో చేస్తున్నాను. వీడియో తీసినట్లుగా ఇంట్లో ఉన్న వాళ్ళకి తెలీదు, తిడతారు. అలాగే ఇంకొక విషయం ఏమంటే, నేను వాళ్ళకి ఇచ్చినప్పుడే వీడియో చేయొచ్చు, కానీ ఇంట్లో ఉండే వాళ్ళు నన్ను కూడా పంపించేస్తారు, అలా ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్, ఇంకొకటి ఏమంటే, మనం ఎవరికైనా ఏదైనా ఇవ్వాలంటే ఒక పండగ, ఒక ఇదో అకేషన్, ఇలా మన ఇంట్లో ఏదో ఫంక్షను ఒక రోజు అనేది డిసైడ్ చేసుకొని ఇవ్వాలనుకుంటే మనసులో ఇస్తాం. కాబట్టి నేను ఈ లక్ష్మీ పండగకి ఇలాగ స్వీట్లు అయితే నా ఫ్రెండ్స్కి ఇవ్వాలనుకున్నాను. అలాగే నా ఫ్రెండ్స్కి అంటే నా ఫ్రెండ్స్కి కాదు, మన అపార్ట్మెంట్లో కొంతమంది వర్కర్స్ పనిచేస్తారు కదా ఫ్రెండ్స్, వాళ్ళకు కూడా ఇస్తాను. ఇదనమాట. మీ అందరికీ ఏమనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇది యూట్యూబ్లో డబ్బులు వచ్చిందా అక్క, అందుకే ఇస్తున్నావా అక్క అనేసి అయితే అనుకోవచ్చు. కానీ సిస్టర్స్, నాకు యూట్యూబ్లో ఎలాంటి మనీ రాదనమాట. నా ఛానల్ ఇంకా మానిటైజేషన్ కాలేదు. ఇది నా కొడుకు మా ఆయన సంపాదించిందే. ఒకవేళ ఇది నా సంపాదన, యూట్యూబ్లో సంపాదన అని అన్నీ నేనేమైనా అబద్ధం చెప్పినా వాళ్ళు నన్ను ఇంట్లో నుంచి అయితే పంపించేస్తారు గ్యారంటీ. ఇది మా వారి సంపాదన. ఇలా నేను యూట్యూబ్లో సంపాదన అనే కాదు, నాకు ముందు నుంచి ఒక చిన్న పిచ్చి అన్నమాట, ఎవరికైనా సహాయం చేసే పిచ్చి. అలా అనేసి నాకున్న దాంట్లో చేస్తాను, కానీ వాళ్ళకి ఎంత కావాలో అంత సహాయం అయితే నా వల్ల కాదు. ఇదన్నమాట. మీకు అందరికీ ఒకవేళ నచ్చితే నచ్చిందని చెప్పండి, నచ్చలేదంటే లైక్ తీసుకోండి ఫ్రెండ్స్.